Good morning. Good morning బుజ్జోడా. మళ్ళీ కొట్టుకుంటున్నారు ఇంద్రా. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సండే రోజుదన్నమాట. నేను స్టార్టింగ్లో మా పిల్లల్ని నిద్ర లేవటానికి వచ్చాను చూసారా. అప్పుడు ఎప్పుడు నవ్వుతా లెగవరనమాట. ఒక్కోసారి ఇట్లాగా అసలు నిద్ర మంచం మీద ఇద్దరు కొట్టుకుంటా లెగుస్తారు. ఒక్కోసారి ఏంటంటే లెగిచి వాళ్ళంతటా వాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా. ఇవాళేమో పొద్దున్నే ఫైటింగులతోనే లేచారు. ఇంకా లేచి వచ్చిన తర్వాత నేను పొద్దున్నే ఈ మధ్య ఏంటంటే ఇది గుమ్మడికాయ ఉంటుంది, బూడిద గుమ్మడికాయ, ఇంకా అది జ్యూసు చేస్తున్నాను అనమాట. శరత్ తాగుతానన్నాడు, తాగుతున్నాడు అనమాట. అంటే రోజు కాదు, వారానికి రెండు రోజులు అట్లా తాగుతున్నాడు. ఇంకా మ్యాక్సిమం వీకెండ్సే వేస్తాను అనమాట. వీక్ డేస్ అయితే పొద్దున్నే నాకు హడావిడిగా ఉంటుంది, వీళ్ళకి స్కూలు బాక్సులు అవి ఇవి అని చెప్పి ఇంకా వీకెండ్స్ చేస్తున్నాను అనమాట. ఇంకా బూడిద గుమ్మడికాయని మిక్సీలో వేసి దాంట్లో కొంచెము ఉప్పు వేసాను, కొంచెం పెప్పర్ వేసాను. పెప్పర్ వేయాలంట, అది వేయకపోతే జలుబు చేసిద్దని ఏదో చెప్పారు. ఇంకా అందుకని చెప్పి కొంచెం పెప్పర్ అని కొంచెం సాల్ట్ వేసి ఇంకా మిక్సీ అదే బ్లెండ్ బ్లెండర్లో వేసాను. ఇది ఓన్లీ శరత్ వాటికే అనమాట, నేను తాగను. చైత్రాని అడిగాను, చైత్ర లేచింది, చైత్ర తాగుతావా అంటే నాకు వద్దమ్మా అని చెప్పి అంది. ఇంకా శరత్ వాటికే అనమాట. ఇంకా నేను అది కప్లో వడపోస్తుంటే చైత్ర అంటుంది, ఆ పైన వైట్గా వచ్చింది కదా, దాన్ని మళ్ళీ మిక్సీ చేస్తా అమ్మా అని చెప్పి అడుగుతుంది. అవసరం లేదు చైత్ర, ఇంకా ఆల్రెడీ మొత్తం మిక్సీ అయిపోయింది, ఇంకా కింద దిగిపోతాయి కదా, ఇంకా అవి తాగటమేనని చెప్పి చెప్పాను. ఈ బూడిద గుమ్మడికాయలు మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే అసలు అంటే పల్లెటూర్లో కా ఖాళీ ప్లేసుల్లో అట్లాగా పడి తెగ కాస్తూ ఉంటాయి కదా, అప్పుడేం అసలు పట్టించుకోలేదు వాటిని. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఒక చిన్న పీస్ కొనాలంటే చాలా రేట్ అనమాట. ఇంకొక చిన్న పీస్ తెచ్చుకుంటాం వారానికి వారానికి ఒకసారి తెచ్చుకుంటే ఇంకా అది శరత్కి టూ టైమ్స్ అట్లా వచ్చిద్ది అనమాట. ఇంకా చైత్ర నేను వడ వడగడతానమ్మా అని చెప్పి ఇంకా వడగట్టేసి వాళ్ళ నాన్నకి ఇచ్చింది. ఇంకా చైత్రాని వేడి నీళ్ళు పోసుకొని తాగమ్మా అని చెప్పి ఇంకా చైత్ర వేడి నీళ్ళు పోసుకుంటాను. చరణ్ గాడికి అప్పటికి ఇచ్చేసాను అనమాట, వాడు తాగేశాడు. ఇంకా నేను టీ పెట్టేసుకొని తాగుతున్నాను. నేను ఫస్ట్ వేడి నీళ్ళు కొంచెం తాగాను, ఇంక తర్వాత టీ పెట్టుకొని తాగుతూ ఉన్నాము. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా అని చెప్పి అనుకుంటా, కొంచెం లైట్గానే చేద్దామని చెప్పి అనుకున్నాం. అంటే ఓట్సా లేకపోతే కార్న్ఫ్లెక్స్ అట్లాగా అనుకుంటున్నాము. ఇంకా నేను ఎవ్రీడే ఆల్మండ్స్ అను వాల్నట్స్ నైట్ నానబెడతాను అనమాట, కంపల్సరీ నానబెడుతున్నాను. ఇంకా అవి ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి ముందు అట్లాగా తింటారనమాట. ఇంకా రోజు నేను వాటికి తొక్కు తీసి ఉంచితే ఇంకా వీళ్ళు స్కూల్కి వెళ్తా తినేసి వెళ్తారు. ఇంక ఇవాళ వీకెండ్ కదా, ఇంక శరత్ ఖాళీగా ఉన్నానని చెప్పి శరత్ బాదం పప్పు అవి పీల్ చేస్తున్నాడు. ఇంకా లంచ్లోకి ప్రాన్ చేద్దాము అని చెప్పి అవి ఫ్రీజర్లోంచి తీసి ఇంకా అవి డీఫ్రాస్ట్ అవ్వాలి, ఇంకా చిల్లులు గిన్నెలో వేసి పెట్టాను అనమాట. అవి వాటర్ ఐస్ కరిగిపోయిద్ది అని చెప్పి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఫైనల్గా ఓట్స్ తింటామన్నారు. శరత్ చైత్రకేమో ఓట్స్ ఇష్టం అనమాట. మా చరణ్కి నాకు అస్సలు ఇష్టం ఉండదు. సరే కానీ ట్రై చేద్దాం, ఇంతకుముందు చేసేదాన్ని లండన్లో ఉన్నప్పుడు, ఇప్పుడు తక్కువ అయ్యిందనమాట. ఇంకా ఇవాళ మళ్ళీ చేశాను. డబ్బా పెట్టుకున్నాడు.
అమ్మ కొంచెం తీస్తాను తీస్తారా?
తీయమ్మ, తీసుకొని వేసుకో.
నేను తీయలేను.
బాగుందా?
I like it. But I want bread after still.
Street bread తిందులే కానీ.
నేను అప్పుడు నేను నేను కదా అడిగింది, అప్పుడు నేను అడిగితే నువ్వు తెచ్చారు ఓట్స్.
నువ్వు అప్పుడు తినేదాన్ని, కొన్ని రోజులు తిన్నావు మళ్ళీ వద్దన్నావు. లండన్లో ఉన్నప్పుడు చేసేదాన్ని కదా.
It used to be so good. అప్పుడు తర్వాత డ్రింక్ వచ్చింది.
డ్రింక్ రోజు తాగొచ్చు చైత్ర, ప్రతిరోజు తాగు.
It's good. Just eat it. If I eat it, I'm gonna vomit. But it's good.
omelette ఏం చేయలేవు, ఎందుకు చేస్తావు?
Does it look like vomit? Yes.
<laughs>
అందుకని చూడట్లేదు.
అదే ఇక మేము మూసుకున్నాం. సరే నెక్స్ట్ సరే చూస్తే అన్ని డిస్గస్టింగ్ గానే ఉంటాయి.
చూస్తుంటే డిస్కస్టింగ్ ఉంది. Oats. Oats.
చికెన్ లైవ్ కూడా డిస్గస్టింగ్ గానే ఉంటాయి కదా, తింటున్నావు.
తిను, నోట్లో పెట్టుకో,
తెలుసు.
తిను.
ముక్కు అట్లా పెట్టబాకరా.
సాసేజ్ కూడా డిస్గస్టింగ్ గానే ఉంది.
Sausage is good.
మూసుకున్నాను.
అమ్మ వీడియో తీయవాక.
తిన్నాక పడిపోయి దొరుకుతున్నాడు. లే బుజ్జి,
నేను తినలేను.
తినాలిలే.
పెద్ద చెయ్యి. చిన్న మూత పెద్ద చెయ్యి. Wait, wait, wait.
మూతికుందాగు.
లోపలికి లాగేసుకున్నాడు. మరి ఇంకొక స్పూన్, ఇంకొక స్పూన్, ఇంకొక స్పూన్, ఇంకొక spoon. One more, one more.
ఆగు, తిన్ని తిన్ని ఫస్ట్ తిన్ని. మా చరణ్ ఆ ఓట్స్ తినలేక తినలేక వామిటింగ్ చేసుకుంటా ఫీలింగ్తో అసలు ఎంత కష్టపడ్డా అంటే పాపం మా చైత్ర కూడా వాడికి తినిపిస్తుంది అనమాట. బాగుంది చరణ్ తిను తిను అని చెప్పి. నాకు నచ్చలేదు, మా చరణ్కి నచ్చలేదు అనమాట. శరత్కి చైత్రకి చాలా బాగుందంట. వాళ్ళిద్దరు ఇంకా ఎక్కువ ఇదే తింటాం బ్రేక్ఫాస్ట్కి అని చెప్పి చెబుతున్నారు. ఇంకా వాళ్ళిద్దరికీ ఇంకా బ్రెడ్ కొంతసేపు ఆగినాక బ్రెడ్ పీనట్ బటర్ పూసి ఇచ్చాను. మా చరణ్ అరే బ్రేక్ఫాస్ట్ ఎందుకు తినలేదురా, ఓట్స్ అంటేను చండాలంగా ఉన్నాయి అని చెప్పి అంటున్నాడు. ఇంకా కాసేపు టీవీ చూస్తూ ఉన్నారు. ఇంక ఈలోపు సండే అంటే మాకేంటంటే అంత హోవర్ చేసుకోవటము, ఐరన్లు చేసుకోవటం అట్లా సండే రోజు చేసుకుంటాం అనమాట అన్నీ. ఇంకా పిల్లల బట్టలు అవన్నీ అంటే యూనిఫామ్లు వారానికి సరిపోయేటట్టు ఇంకా ఆ రోజు మొత్తం ఐరన్ చేసుకొని పెట్టుకుంటాము. ఇంకా శరత్ బట్టలు అవి ఐరన్ చేస్తూ ఉన్నాడు. నేను ఇంకా వంట స్టార్ట్ చేశాను అనమాట. అదే ప్రాన్ అది తీసాను కదా, ఇంకా అది డీఫ్రాస్ట్ అయిపోయింది. దాన్ని ఉడకబెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా దానికోసం అని చెప్పి ఉల్లిపాయలు అవి కట్ చేసి పొయ్యి మీద వేసాను. ఇంకా కొత్తిమీర అవి తీసుకుంటున్నాను అనమాట. ఇంకొక పక్క ఏంటంటే రసం పెట్టాను, ప్రాన్ రసం అంటే ప్రాన్ ఫ్రై. శరత్కి ఏంటంటే ప్రాన్ ఫ్రై లాగే ఇష్టం అనమాట, గ్రేవీ కర్రీ అట్లా ఇష్టం ఉండదు. ఎప్పుడు నేను ప్రాన్ చేసినా ఫ్రైయే చేస్తాను. ఇంకా పక్కన రసం ఉంటే బాగుండిద్ది అని చెప్పి ఇంకా రసం పెట్టాను. ఇంకా అన్నం కూడా పొయ్యి మీద పెట్టేసాను అనమాట. ఏంటంటే ప్రాన్ ఏంటంటే శరత్ వేడి వేడిగానే తింటాడు. అదేంటంటే ఆరిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం స్మెల్ వచ్చిద్ది అని చెప్పి అంటూ ఉంటాను అనమాట. అందుకని చెప్పి నేను ఇంకా అన్నం తినబోయే ముందే వండుతాను. ఇంకా వండంగానే తినేస్తారనమాట. ఇంకా మా పొయ్యి అంతా మెస్సీ మెస్సీగా ఉంది కదా, ముందు రోజు కొన్ని వంటలు చేశాను అనమాట. మళ్ళీ వాళ్ళు కూడా చేయాలి. సో అందుకని చెప్పి క్లీన్ చేయలేదు. మొత్తం అయిపోయిన తర్వాత పొయ్యి అది క్లీన్ క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ఆ రోజు మా లంచ్ వచ్చేసి ప్రాన్ ఫ్రై, రసము, ఇంకా ఆకుకూర పప్పు ముందు రోజు చేశానన్నమాట. ఇంకా అది ఉంది. ఇంకా వీళ్ళని ఫస్ట్ పప్పు తింటారా అంటే వద్దు ప్రానే తింటామని చెప్పి అన్నారు. సరే ప్రాన్ తినేసి ఇంకా పిల్లలు ఏంటంటే ప్రాన్ అను రసము తిన్నారు. ఇంకా శరత్ నేను పప్పు అవి తిన్నాం అనమాట. నాకేందంటే నేను ప్రాన్ తినను కదా, నాకు టమాటా పచ్చడి టమాటా పచ్చడి కూడా తాలింపు వేసి ఉంచాను అనమాట. ఆ టమాటా పచ్చడిలో ఆమ్లెట్ వేసుకొని తింటే అసలు భలే ఉండిద్ది అనమాట. నేను అదే పెట్టుకొని తింటా అంటున్నాను అనమాట చైత్ర వాళ్ళని. చైత్ర అసలు ఈ టమాటా పచ్చడిలో ఆమ్లెట్ తింటుంటే అసలు ఇంకా నాన్ వెజ్ అనేది దా దాని జోలికి వెళ్ళాలనిపిస్తుంది, దానికన్నా ఎంత బాగుందా అని చెప్పి చెబుతున్నాను. చైత్ర అమ్మ ప్రాన్ కూడా బాగుందమ్మా అని చెప్పి అంటుంది. మీరు ఒకసారి టేస్ట్ చూడండి అని చెప్పి అట్లా వాళ్ళకి తలా ఓ ముద్ద టేస్ట్ చూపించాను అనమాట, టమాటా పచ్చడి ఆమ్లెట్. ఇంకా లంచ్ అయిపోయింది. ఇదేంటంటే నేను చెప్పాను కదా ముందు రోజు కొన్ని వంటలు చేశాను అని చెప్పి, ఇంకా వీడియో క్లిప్స్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఏం చేశానంటే పోస్ట్ మిఠాయి చేశాను, ఫస్ట్ టైం చేశాను అనమాట. కానీ అది వచ్చిద్దో రాదో అని చెప్పి నేను వీడియో ఏం తీసుకోలేదు. ఇంకా లాస్ట్లో చాలా బాగా వచ్చింది. మా చరణ్కి ఏంటంటే చాలా ఇష్టం అనమాట పోస్ట్ మిఠాయి. ఇంకా ఎప్పుడు అత్తయ్య వాళ్ళు చేసి పంపిస్తూ ఉంటారు. ఇంకా నేను సరే ట్రై చేద్దాం, వాడికి అంత ఇష్టమైనప్పుడు అంటే అత్తయ్య వాళ్ళు పంపించేదంటే ఇండియా నుంచి ఎవరైనా వస్తున్నా మేము వెళ్ళినప్పుడు అంతే కదా. ఇంకా నాకు జాతయ్య ఉండి ఏంటంటే వాడికి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి పెట్టచ్చు అని చెప్పి ఇంకా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా కొంచెం బూందీ కూడా చేశాను. ఇంక ఇది సండే రోజు మేము లంచ్ అయిపోయిందని చెప్పాను కదా, లంచ్ అయిపోయినాక కొంచెం కారపూస చేద్దాము అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పెరుగు కారపూస చేసేసాను. ఇంకా అందరూ యూట్యూబ్లో చూపిస్తూ ఉంటున్నారు కదా రాగి చక్రాలు రాగి చక్రాలు అని చెప్పి, ఇంకా అవి చూస్తుంటే బాగున్నాయి అనిపిస్తుంది. ఇంకా సరే నేను కూడా ట్రై చేద్దాము కొంచెం అని చెప్పి కొంచెమే రాగి పిండి కలిపాను. నాకేంటంటే అది పిండి కలిపి ఒత్తుతుంటే దిగట్లేదన్నమాట. ఇంకా శరత్ని పిలిస్తే అదేంటంటే వాళ్ళు రాగి చక్రాలు అంటే మామూలుగా బియ్యం పిండి ఎక్కువ అని కొంచెం రాగి పిండి వేసి చేస్తారేమో, నేనేంటంటే ఎక్కువ రాగి పిండి అని కొంచెం బియ్యం పిండి వేసేటప్పటికి అది అసలు దిగటం లేదు, అసలు అంత బాగా రాలేదన్నమాట. ఇగో ఇవే అవి మా చరణ్ చైత్రాలు అయితే ఇవి చూస్తుంటేనే చీ ఏంది ఇట్టా ఉన్నాయి అని చెప్పి వాళ్ళు తినట్లేదు.
ఇంకా నాకైతే పర్లేదు అనిపించింది, వావుగా ఏమి లేవన్నమాట. ఇంకెప్పుడు చేయకూడదని చెప్పి అనుకున్నాను. కాకపోతే బియ్యం పిండి ఎక్కువ వేసి కొంచెం రాగి పిండి వేస్తే అట్లా బాగానే ఉంటాయేమో, ఈసారి చూడాలి. ఇంకా స్నాక్స్ ఇవి చేశాను అనమాట. సాటర్డే సండే ఈ టూ డేస్ హాలిడేస్లో ఇన్ని స్నాక్స్ చేసుకున్నాము. ఇంకేంటంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లాగా పిల్లలకి స్నాక్స్ వెతుక్కునే పని ఉండదన్నమాట. ఇట్లా ఇంట్లో చేసుకోవటం వల్ల ఏంటంటే పిల్లలు బయట జంక్ దానికి అలా ఎక్కువ అట్రాక్ట్ అవ్వకుండా ఉంటారు. ఏదో ఒకటి ఇంట్లోనే ఉంటే ఏంటంటే వాళ్ళు అవే స్కూల్ నుంచి వచ్చి అవే తింటారనమాట. లేకపోతే ఇంకా ఇక్కడ అంతా బయట అంతా ప్యాకెట్ ఫుడ్ అదంతా ఉండిద్ది కదా, ఇంకా అవి కావాలని చెప్పి అడుగుతూ ఉంటారు. సో అందుకని చెప్పి నేను నెలకు ఒక్కసారి ఇట్లా స్నాక్స్ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా అవి వండటం అయిపోయిన తర్వాత ఇంకా అందరం స్నానాలు అవి చేసాం. చైత్రకి చరణ్కి ఏంటంటే ఎవ్రీ సండే హెడ్ బాత్ చేపిస్తాను అనమాట. ఇంకా మళ్ళీ స్కూల్ డేస్ అప్పుడు కుదరదు కదా అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరికి హెడ్ బాత్ చేపించేసాను. ఇంకా డిన్నర్ టైం అయిందని చెప్పి ఇంకా శరత్ను చరణ్కి ఏమో బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఇచ్చాను. ఇంకా ముందు రోజు ఏంటంటే పావు బాజీ చేశాను అనమాట. బన్సును కర్రీ చేసి బన్స్ తెచ్చాము, కర్రీ చేశాను. ఇంకా బన్స్ ఉన్నాయి, కర్రీ కూడా ఉందన్నమాట. చైత్ర నేను పావు బాజీ తింటానమ్మా అంది. ఇంకా సరే అని చెప్పి బన్స్ కొన్ని ఎక్కువే ఉన్నాయన్నమాట. ఇంకా చైత్రకి నాకు అని చెప్పి ఇంకా మేమిద్దరము పావు బాజీ పెట్టుకొని తిన్నాము. ఇంకా మూవీ పెట్టుకున్నా అంటే మామూలుగా మేము ఈ స్నాక్స్ అవి చేసుకునేది ఏంటంటే ఏదన్నా మూవీ పెట్టుకొని ఈవినింగ్ టైమే స్టార్ట్ చేస్తాం అనమాట స్నాక్స్ చేసుకోవడం. ఒక మూవీ పెట్టుకొని చూస్తా చేస్తే ఏంటంటే పెద్ద పని చేసినట్టు అనిపించదు అనమాట. ఇంకా అట్లానే మూవీ పెట్టుకొని స్నాక్స్ అవి చేసుకున్నాక ఇంకా తర్వాత మూవీ అయిపోయినాక ఇంకా ఈ మధ్య అమృతం సీరియల్ కూడా వస్తుంది కదా యూట్యూబ్లో, కొత్త హెచ్డి వర్షన్ అట్లాగా, ఇంకా అవి కంటిన్యూగా చూస్తూ ఉన్నాం అనమాట. ఇంకా అదే పెట్టుకొని చూస్తూ ఉన్నాము. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.